చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ లా ఉందండి. బ్లాక్ కలర్ కాదు, యాష్ కలర్లో థిక్ యాష్ కలరు, కొంచెం బ్లాక్ షేడ్ మిక్సీడ్లో ఉంది. చాలా బాగుంది కలర్ అయితే, ఎందుకంటే కొత్త కలర్ కదా. యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్తోను, చిన్న చిన్న ముత్యాలతోను, థ్రెడ్తోను, ఒరిజినల్ మిర్రర్తో, మిర్రర్ కూడా మీకు ఊడిపోకుండా థ్రెడ్తో హ్యాంగింగ్ చేశారు. చిన్న వీ నెక్, కింద వచ్చేటప్పటికి అంతా కూడా పూసలతోనూ బీడ్స్తోను చాలా బాగా హైలైట్ చేశారు. ఇదిగోండి, ఇదంతా కూడా బీడ్స్ వర్క్తో కంటిన్యూగా వర్క్ చేశారు. సైడ్ కట్ విత్ లోపల లైనింగ్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది బ్లాక్ కాదు, ఇది లోపల మీకు చూడటానికి బ్లాక్ లా ఉంది కానీ నిండు సిమెంట్ కలరు. చెప్పాలి అంటే సిమెంట్ కలర్లోనే నిండుగా ఉంటుంది కదా, ఆ కలర్ అండి. బాటమ్ కూడా మీకు సెల్ఫ్ కలర్ ఇచ్చాడు. చూడండి, ఆర్గంజా డిజిటల్ దుప్పటాతో చాలా బాగా హైలైట్ అయ్యింది. నిజంగా అండి, చాలా బాగుంది. ఇలాంటివి డిజైన్లు వేసుకుంటే చాలా హైలైట్గా కనపడతారు. నిజంగా లాంగ్ లుకింగ్లో త్రీ పీస్ సెట్ అయితే చాలా బాగుంది. యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూస్తానండి. ఒరిజినల్ మిర్రర్ అని చెప్పాను కదా, మిర్రరు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా M to double X L size, only triple nine rupees మాత్రమే. ఇవి కనుక మీకు ఎవరికైనా ఓకే అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. లేదు అంటే ఇవి ఎవరికైనా నీడ్ ఉన్నాయి అనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్ వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటివి కొత్త కొత్త డిజైన్లు వచ్చినప్పుడు మీ కొలీగ్స్కి, మీ ఫ్రెండ్స్కి కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడా దొరకవు కాబట్టి M to double X L size only triple nine rupees మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైను కలరు పెట్టకపోతే ఎలా చెప్పండి, అందుకనే తీసుకొచ్చేసాం మీకు నిండు లావెండర్ కలర్, వంకాయ కలర్ అంటారు కదా, చాలా బాగుంది. మీకు యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. బీడ్స్ వర్క్, బీడ్స్ వర్క్ చిన్న చిన్న లీఫీ డిజైన్లా చాలా బాగా ఇచ్చి సేమ్ వంకాయ కలర్తోని మీకు చిన్న థ్రెడ్ వర్క్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా మీరు సైడ్ కట్ వర్క్ కట్ వస్తుంది, లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. బీడ్స్ వర్క్ అక్కడక్కడ కంటిన్యూ చేసి హ్యాండ్స్కి కూడా చిన్న లేస్ కంటిన్యూ చేసి చాలా బాగుందండి. ఇలాంటి లావెండర్ కలర్ ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒకటి రెండు పీసులైనా ఒక్కొక్క ఇళ్లల్లో ఉన్నాయి, ఎందుకంటే అంత బాగా ట్రెండ్ అయినాయి. ఇలాంటి కలర్ ఇలాంటి డిజైన్ వచ్చినప్పుడు మళ్ళీ ఎవరు ఆగే ప్రసక్తే ఉండదు, ఎవరైనా తీసుకుంటారు. కాబట్టి ఇలాంటి కొత్త డిజైన్లు వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. సేమ్ కలర్తోని మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆర్గంజా కలంకార్ డిజైన్. క్లాత్ వచ్చేసి మీకు ఆర్గంజా వస్తుందండి. డిజైన్ అంతా కూడా మీకు కలంకార్ వస్తుంది, కలంకార్ డిజైన్ వస్తుంది.
యోక్ పార్ట్ని చూడండి, నేను దగ్గరగా చూస్తున్నాను. లీఫీ డిజైన్ అన్నాను కదా, ఇట్లా లీఫీ డిజైన్తో చూడండి, అక్కడక్కడ ఇలాంటి థ్రెడ్ వర్క్తోనూ లోపల పూసలతోనూ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు M to double X L size. ఇవన్నీ కూడా మార్కెట్లోకి వచ్చిన కొత్త డిజైన్స్. మన షాప్కి ఎవరికి వచ్చినా రాకపోయినా మన షాప్కి ఫస్ట్ ఫస్టే వస్తాయి కాబట్టి మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోకండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడేది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. లైట్ లావెండర్ కలర్తో చాలా బాగుందండి కలర్, క్లాసీ కలర్ అసలు. నెక్ చుట్టూ కూడా ఒక చిన్న నక్లీస్ మోడల్లో భలే బాగా ఇచ్చాడు. చిన్న చిన్న పూసలతోనూ బీడ్స్తోనూ చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి చిన్న లేస్ ప్రొవైడ్ చేసి ఇదిగోండి ఇదంతా కూడా అక్కడక్కడ బీడ్స్ వర్క్ కంటిన్యూ చేసి సైడ్ కట్టు లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన మార్కెట్లోకి కొత్త డిజైన్స్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. సేమ్ కలర్ మీకు బాటమ్ ప్రొవైడ్ ఉంది. ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్తోను డిజిటల్ దుప్పటా చాలా బాగా హైలైట్ చేసి చూడండి ఎంత చూడటానికి దూరంగా పెట్టినప్పుడు చాలా క్లాస్ లుక్ ఉందండి. వేసుకున్న వాళ్ళు కూడా అంతే క్లాస్గా కనపడతారు. ఇవన్నీ కూడా మీకు పార్టీస్కి, మీకు కాలేజీల్లోను ఆఫీసుల్లోనూ జరిగే ఫంక్షన్స్కి, చిన్న చిన్న కిడ్డీ పార్టీస్కి నిజంగా అండి ఇలాంటివి మీరు వేసుకెళ్ళినప్పుడు చాలా క్లాస్గా మీరే చాలా బాగా హైలైట్ అవుతారు. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులు. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇలాంటివి కొత్త డిజైన్లు వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. మీరు త్వర త్వరగా మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అన్ని కలర్స్ వచ్చాక రాణి కలర్ లేకపోతే అట్లా రాణి కలర్ని కూడా తీసుకొచ్చేసాము. Three by fourth hands, hands దగ్గర చిన్న లేస్ కంటిన్యూ చేశాడు. యోక్ పార్ట్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. చిన్న చిన్న మామిడి పిందులు కింద చిన్న హారం టైప్లో భలే ఇచ్చాడండి డిజైన్ అయితే. ఇదిగోండి అక్కడక్కడ మీకు పాల్స్ వర్క్ కూడా కంటిన్యూ చేసి కొంచెం హెవీ లుక్గా అనిపిస్తుంది కదా, చాలా బాగుంది. సైడ్ కట్ వస్తుంది, మీకు లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. రాణి కలరు అంటేనే ఎవర్ గ్రీన్ కలర్ కదా. ఇలాంటి ఎవర్ గ్రీన్ కలరు మనకి నచ్చినప్పుడు రాణి కలరు అంటేనే ఏ కలర్ వాళ్ళకైనా బాగుంటుంది అని ఎవరు మిస్ చేసుకోక కాబట్టి చాలా బాగుందని చెప్పాను కదా ఇందాక.
డిజిటల్ దుప్పటాలో కూడా చాలా వేరియేషన్ డిజిటల్ దుప్పటాలతో మేము మీ ముందుకు వచ్చాము. కలర్ అయితే వైట్ పర్ల్స్తోనూ బీడ్స్ వర్క్తోనూ నిజంగా రాణి కలర్కి చాలా బాగా హైలైట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. రాణి కలర్కి వైట్తోని మధ్య మధ్యలో బచ్చల పండు థ్రెడ్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు M to double X L size only triple nine rupees మాత్రమే. ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే మీరు మాకు పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా M to double X L size only triple nine rupees మాత్రమే. నావీ బ్లూ షేడ్తో చాలా బాగా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేటప్పటికి రాణి కలర్తోను నావీ బ్లూ షేడ్ పూసలతోను బీడ్స్ వర్క్తోను చాలా బాగా యోక్ పార్ట్ కానీ నెక్ చుట్టూ కానీ హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ఇదిగోండి మీకు ఇదంతా కూడా బీడ్స్ వర్క్. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పటం కాదండి, నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంది. మీకు సైడ్ కట్ వచ్చి లోపల లైనింగ్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి హెవీ ఫ్యాబ్రిక్లో ఇంత తక్కువ ప్రైస్కి నిజంగా మాల్స్కి వెళ్ళినా మీకు లేదు అదర్ షాప్లో కంపేర్ చేసుకున్నా కూడా చాలా రేట్లు వేరియేషన్ ఉంటుంది. ఇలాంటి క్లాత్ మేము మీకు ఇస్తున్నప్పుడు ఇంత తక్కువ ప్రైస్లో ఇలాంటి కొత్త కొత్త డిజైన్లు అప్డేట్ డిజైన్లు వస్తున్నప్పుడు ఎవరు మిస్ చేసుకోరనుకుంటున్నాను. ఇది వచ్చేసి మీకు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సెల్ఫ్ కలర్తోనే మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి మీకు ఆర్గంజా డిజిటలు ఇదిగోండి ఈ ఈ సైడ్ కట్టుకునే ఈ సైడ్ ఉన్నవి కానీ మొత్తం మీకు ఒకటే డిజిటల్ చున్నీ వస్తుంది. కానీ ఇలాంటి ఫ్లవర్ డిజిటల్ అయితే ఒకదానికి ఒకటికి సంబంధం లేకుండా చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు ఈ గోల్డ్ వీవింగు డిజిటల్ దుప్పట్టా ఈ సైడ్ మొత్తం ఒకటే కావచ్చు, ఈ లోపల ఇచ్చే ఫ్లోరల్ అంతా కూడా ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క డిజైన్ ఇచ్చి చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కొత్త డిజైన్స్, ఇవన్నీ కూడా మార్కెట్లోకి వచ్చిన కొత్త డిజైన్స్ కాబట్టి మళ్ళీ మనం ఇవన్నీ కొత్త స్టాక్తో మేము మీ ముందుకు వచ్చామండి. యోక్ పార్ట్ అంతా కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు మన కస్టమర్లు ఆగుతారా అంటే అస్సలు ఆగే ప్రసక్తే ఉండదు. సింగిల్ పీస్ అయినా సరే ఆల్ ఇండియా వేసి కొరియర్ మనం చేస్తాం కాబట్టి మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు అంతే స్పీడ్గా ఉంటారు కదా, అంత స్పీడ్గా మీరు బుక్ చేసుకోండి. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. M to double X L size only triple nine rupees మాత్రమే.
ఈ కలర్ వచ్చేసి వైన్ కలరు, అంటే వైన్ కలర్ లాగే ఉంది కానీ బచ్చల పండు షేడ్ మిక్సీలో ఉంది. చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా చిన్న మినీ హారాలు అయితే ఇగోండి, మీకు నేను దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. యోక్ పార్ట్ చాలా బాగుంది. చిన్న we cutting ఇచ్చి మీకు నెక్ చుట్టూ కూడా మంచి బచ్చల బచ్చల పండు షేడ్కి ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి బీడ్స్ వర్క్ కూడా చాలా బాగా హైలైట్ చేసి ఇగోండి అక్కడక్కడ బీడ్స్తో మీకు ఎక్కడా కూడా సెల్ఫ్గా కనపడకుండా బీడ్స్ వర్క్ కంటిన్యూ చేసి మీకు చిన్న చిన్న పర్ల్స్ కూడా బచ్చల పండు షేడ్లో నేను తర్వాత కూడా నేను నేను మీకు దగ్గరగా యోక్ పార్ట్ చూపిస్తానండి. ఇదిగోండి మీకు సైడ్ కట్ వచ్చి లోపల లైనింగ్ ఉంటుంది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఏ కలర్ వాళ్ళకైనా కూడా చాలా బాగా సూట్ అయ్యిద్ది, చాలా బాగుంది. సెల్ఫ్ కలర్లోనే మీకు బాటమ్ ప్రొవైడ్ ఉంటుందండి. ఇదిగోండి చూడండి, చా నాలుగు పక్కల టజిల్స్ వచ్చి ఆర్గంజా డిజిటల్ దుప్పట చాలా బాగుంది కదా నిజంగా అండి. ఇది పేరప్ చేసిన వాళ్ళు చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగా హైలైట్ అవుతారు ఇలాంటి కలర్స్ వేసుకున్నప్పుడు. నేను ఇందాక మీకు చెప్పాను కదండి, యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూస్తానని. ఇదిగోండి ఇక్కడ పూసలు కనపడుతున్నాయి, బచ్చల పండు షేడ్ పూసలు, వైను బచ్చల పండు మిక్స్డ్ కలర్ అని చెప్పాను కదండి. ఇదిగోండి బచ్చల పండు షేడ్, ఇదిగోండి emerald green, beads work, white pearls, చాలా బాగుందండి. చిన్న we cutting చాలా బాగా హైలైట్ చేశాడు. యోక్ పార్ట్ అయితే మాత్రం నెక్కు కానీ చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా పార్టీస్కి, మీకు ఇప్పుడు కాలేజీలో కూడా చాలా ఫంక్షన్స్ ఉంటాయి, ఆఫీస్ వేర్గా చాలా అంటే చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా M to double X L size only triple nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. Welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి Santosh Sarees and Readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ కూడా నేను పార్టీ వేర్ డ్రెస్సెస్తో మీ ముందుకు వచ్చాను, త్రీ పీస్ సెట్స్తో. ఇప్పుడు దాకా క్లియరెన్స్ సేల్ని చాలా బాగా ఆదరించారు. మీకోసం నేను హెవీ పార్టీ వేర్ తీసుకొచ్చాను. చూడండి, ఇదంతా కూడా బయట మీకు ఎంత రేట్లలో చూపిస్తున్నారో మీ అందరూ చూస్తున్నారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు అనేవి నేను మీ ముందు తీసుకొచ్చాను. యోక్ పార్ట్ అంతా కూడా కలర్ కాంబినేషన్ చూడండి, వైట్ పర్ల్స్తోను గోల్డ్ కలరు బీడ్స్ వర్క్తోను చూడండి. మెరూన్ షేడ్ చాలా బాగుంది కదా, మెరూన్తో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ థ్రెడ్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. పాల్స్ అక్కడక్కడికి చూడండి, చిన్న చిన్న ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేశాడు. క్లాత్ అయితే నేను చెప్పే పని లేదండి, మన దగ్గర తీసుకున్న వాళ్ళకైనా ఐడియా ఉంటుంది. మీకు ఆన్లైన్లో కొన్ని మీకు పర్చేస్ చేసిన వాళ్ళకైనా ఐడియా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుందండి. లైనింగ్ కూడా చాలా బ్రాండెడ్ లైనింగ్ ఇస్తాడు. యోక్ పార్ట్ అంతా కూడా వీ నెక్తో చాలా బాగా హైలైట్ చేశాడు కదా, చాలా అంటే చాలా బాగుంది. సెల్ఫ్ కలర్తో చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ కలర్తోనే మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి డిజిటల్ ఆర్గంజా దుపట్టా వస్తుందండి. ఫోర్ సైజులో ఇలాంటి టజిల్స్ వస్తాయి. ఇదంతా కూడా మీకు పట్టు వీవింగ్ వస్తుంది. కొన్ని లోపల కూడా మీకు వీవింగ్, నేను బ్యాక్ తిప్పి చూపిస్తాను చూడండి, మీకు వీవింగే, మీకు పోయేది ఏమి ఉండదు. ఇదంతా కూడా ఆర్గంజా డిజిటల్ దుప్పట, చాలా బాగుంది కదా. నాకైతే లాంగ్ లుకింగ్లో త్రీ పీస్ సెట్ చాలా బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే పేరప్ చేసిన వాళ్ళకు కూడా ఇంతే క్లాసీ లుక్లో ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా హెవీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇంత హెవీ వర్క్లు కూడా మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నా.